హాయ్ అండి. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్. నార్మల్గా మనకి blouse front part ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, కానీ ప్రిన్సెస్ కట్ ఉంటుంది. సో దీనికోసం బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూపించేస్తానండి. హ్యాండ్స్ పెద్దగా ఏం ప్రాబ్లం లేదు, అది 3 ఇంచెస్ హైట్ ఉంటుంది కాబట్టి ఇంకొక వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఫోల్డింగ్స్ అనేవి నా వైపు పెట్టేసుకున్నాను. ఇలాగా ఫోల్డింగ్స్ అనేవి నా వైపు పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని వీళ్ళు హైట్ పెంచమన్నారండి, ఒక 1 ఇంచ్ వరకు అయితే హైట్ పెంచాను. తర్వాత వచ్చేసి ఒక పావు ఇంచు మనకి పట్టి అతకడానికి కావాలి. అలా నీట్గా కట్ చేసేయండి. ఒక పావు ఇంచ్ అనేది పట్టి అతకడానికి కావాలి. స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇక్కడ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ చేద్దాము. ఈ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి హైట్ ఎంతవరకు ఉందో చెక్ చేసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా అయిపోయింది. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఏ కలర్ కనిపిస్తుందని చెక్ చేస్తున్నానండి. బ్లాక్ కలరే ఈజీగా కనిపిస్తుంది. ఇప్పుడు స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇది వచ్చేసి మనకి ఏ సైజు బ్లౌజో ముందు చూసుకోవాలి. అంతకంటే ముందు నెక్ డీప్ అయితే కొలుచుకుంటాను. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుంటే మనకి వీపు ఎంత పాటు ఉందో అంత మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఈజీగా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, మీకు కనిపిస్తుందా? కింద పట్టీకి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇంకా కిందకి దింపమన్నారు కానీ పైకి మాత్రం వద్దన్నారు. సో ఇలా మార్కింగ్ వేసేసాను. సో నెక్ డీప్ అనేది దగ్గర దగ్గర 15 ఇంచుల వరకు ఉందండి నెక్ డీపు. ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఈ షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇక్కడ నుంచి సైడ్ జాయింట్ వరకు నాకు వచ్చేసి 8.6 ఉందండి. మీడియం సైజ్ బ్లౌజు 8.6కి అయితే వచ్చింది. కొంచెం సాగదీసి పట్టుకుంటే 8.6 వచ్చింది. దీనికి 1 ఇంచ్ కప్పితే 9.6, 8.6 ప్లస్ 1 ఇంచ్ కప్పితే 9.6. 9.6కి ఒక మార్కింగ్ అయితే వేసేద్దాము. పైన కూడా 9.6కి ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. కింద కూడా 9.6కి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంతే. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకుందాం. బాక్స్ లాగా రెడీ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ బాక్స్ లాగా రెడీ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి వీళ్ళకి ఫుల్ బ్రాడ్గా కావాలంట, నెక్ అనేది బాగా రౌండ్గా రావాలంట, మొత్తం కూడా వీపు మొత్తం కనిపించేలాగా ఉండాలి. పైగా థ్రెడ్స్ పెట్టమన్నారు కాబట్టి మనం చిన్న చిన్న టిప్స్ వాడాల్సిన అవసరం లేదు, థ్రెడ్ ఉంటుంది కాబట్టి భుజాలు జారవు. సో 4 ఇంచెస్ కింద పెట్టాను. ఇది మొత్తానికి మనకి షోల్డర్ దగ్గర చిన్న షోల్డర్ వచ్చేసి చిన్నగానే ఉందండి. నేను ఏం చేస్తానంటే మొత్తానికి 5.5 తీసుకుంటాను. 5.5లో 2.25 వరకు నెక్ విడ్త్ అనేది షోల్డర్ విడ్త్ అనేది తీసుకుంటాను. అంటే దగ్గర దగ్గర నేను నెక్కి 3 ఇంచులు తీసుకుంటానండి. 3 ఇంచులు నెక్కి, మిగతాదంతా షోల్డర్కి వదిలేస్తాను. కింద 4 కదా, పైన 3 తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. యాక్చువల్గా అయితే ఈ సైజు వాళ్ళకి 2.25 తీసుకుంటారు, కానీ మొత్తం వీప్ మొత్తం కూడా బ్రాడ్గా కనిపించాలన్నారు కాబట్టి 3 ఇంచులు తీసుకుని షోల్డర్ చిన్నగా పెట్టాను. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ తీసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక చంక డౌను మనం 6 ఇంచులు తీసుకోవాలి. కింద కూడా 5.5 తీసేసుకోండి. పైన 5.5 తీసుకున్నాం కదా, కింద 5.5 తీసుకుంటే స్ట్రేట్గా లైన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా 6 ఇంచులు తీసేసుకోండి. తీసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా అనేది మార్కింగ్ వేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 వరకు మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే 9.6 అంటే నాకు తెలిసి 37, 38 దాకా వస్తుంది. మీడియం సైజే, 35 దాటేసిందంటే మీడియం సైజే. సో ఇక్కడ షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఆర్మ్ రౌండ్ మనకి 8.6 వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. గీత కింద నుంచి కొలుచుకోండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి చూసుకోవాలి. నాకు వచ్చేసిందండి 8.6. సో తర్వాత వచ్చేసి నడుము లూజ్ చెక్ చేసేసుకుందాము, ఎంత వచ్చింది ఏంటనేది. నడుము లూజ్ కోసం మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా, ఓకేనా. షోల్డర్ దగ్గర కూడా అంతే, 3 ఇంచులు తీసుకున్నాను, మిగతాదంతా షోల్డర్కి వదిలేసాను. చిన్న షోల్డర్ వస్తుంది. ఇక్కడ అంతే, ఇలా సైడ్ కూడా కట్ చేసేయండి. యాక్చువల్గా ఈ సైజు బ్లౌజ్కి మనం 5.5 తీసుకుంటాం కదా ఫుల్ షోల్డర్ అనేది. ఇక్కడ 5.5 తీసుకున్నాం కానీ నెక్ మాత్రం బ్రాడ్గా పెట్టాం. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసము నేనైతే ప్రిన్సెస్ కట్ కాబట్టి స్ట్రైట్గానే ఉండాలి, స్ట్రైట్ కట్టే ఉండాలి. క్రాస్గా ఉన్న వాటిలో కూడా షేప్ బెల్ట్ పెడతారు కానీ ప్రిన్సెస్ కట్ పెడతారు కానీ అది ఎంతవరకు సెట్ అవుతుంది అనేది వాళ్ళకే ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే మామూలుగా ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రైట్ కట్టేనండి. ఇంకా క్రాస్గా ఉంటే అది ప్రిన్సెస్ కట్ కింద రాదు, కానీ క్రాస్గా కూడా పెట్టుకోవచ్చు. సో 32 వచ్చింది. 32లో సగం 4 భాగాలు చేసి 8 ఇంచులు, దీనికి 1 ఇంచు కప్పితే 9 ఇంచులు. సో దీన్ని ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అటు హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ ఎంత వచ్చింది వీళ్ళకి? దగ్గర దగ్గర 16.5 అలా వస్తుందండి, 17 ఇంచుల దాకా వచ్చేసింది. కాబట్టి నేనైతే 4.5కి అయితే మార్కింగ్ వేస్తున్నాను. సో ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఫోల్డింగ్స్ మన వైపుకు ఉండాలి. ఇలాగా కూర ఉన్నదాన్ని కట్ చేసేయండి.
ఇలా కూర ఉన్నదాన్ని కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మనకి దేనికి యూజ్ అవ్వదు కూర అనేది, నడుం పట్టి అతుకుంటానికి మాత్రమే యూజ్ అవుతుంది కాబట్టి మనకి ఇంత అవసరం లేదు. ఆల్రెడీ మనం వన్ సైడ్ కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కదా, సో నేనైతే స్ట్రేట్గా ఉండేటట్టు ఒక ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేస్తున్నాను. ఇలా కట్ చేసేయండి. ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత స్ట్రేట్గా పెట్టేసుకోండి. స్ట్రేట్గా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్, నెక్ దగ్గర ప్రతి చోట కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, రౌండ్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మార్కింగ్ వేసుకుని విత్ షేప్ బెల్ట్ అండి. నేనైతే బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసాను, కానీ ఇక్కడ కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి 3 చోట్ల. దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి లోతు అనేది తీసేసుకోవాలి. ముడతలు రావు మీకు అస్సలు. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైటు, ఇది మనకి కొంచెం లాగినట్టు పట్టుకోవాలండి. లాగటం అంటే మరీ ఎక్కువ లాగటం కాదు, ఎలా ఉందో అలా పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే స్ట్రైట్ కటింగ్ కదా, మళ్ళీ కొంచెం తక్కువైనా కూడా స్ట్రైట్ కటింగ్లో మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టు ముందుకు వస్తుంది, లేకపోతే చెస్ట్ అనేది పైకి ఎత్తేస్తుంది. కాబట్టి ఇలా పట్టుకోండి మీరు, ఓకేనా. కొంచెం సాగినట్టు, ఇలా సాగినట్టు పట్టుకుంటే 13.7 వచ్చింది. పైన షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 13.7 అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ 13.7 అనేది మార్కింగ్ వేసుకోవాలి. చూడండి నేను ఎలా పట్టుకుంటున్నానో, ఇలాగ షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి, షేప్ బెల్ట్ ఉంది కదా, ఖర్చుతో కలిపి చూస్తే నాకు 13.7 వచ్చింది. అదే మార్కింగ్ వేసుకుని ఇంకో చూడండి 13.7, ఇదే ఇక్కడ నుంచి ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకోవాలి. హుక్స్ పెట్టుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే నెక్ డీప్ దగ్గర అర్థమైపోతుంది. ఇలాగ పెట్టేసుకుని నీట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో తెలిసిపోతుంది.
నాకు 6.25 వచ్చిందండి. 6.25కి మార్కింగ్ వేసేద్దాము. ఈ ఉక్సులు తీసేసి పక్కన పెట్టేసుకుని పైనుంచి షోల్డరు ఫస్ట్ మార్కింగ్ నుంచి, కింద మార్కింగ్ కాదు, పైన మార్కింగ్ నుంచి 6.25కి మార్కింగ్ వేస్తే కుట్టిన తర్వాత కూడా 6.25 వస్తుంది. ఇలా నీట్గా రౌండ్ చూసుకోండి. నెక్ విడ్త్ కింద మనం 4 ఇంచులు ఇచ్చాం కదా బ్యాక్ పార్ట్కి, అంతా ఇక్కడ ఇవ్వకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్ కదా ఇది, నెక్ అనేది కిందకి దిగే కొద్దీ బ్రాడ్గా వస్తుంది. సో ఇక్కడ కూడా 3 ఇంచులు వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ 3.5 వచ్చింది కదా నాకు, 3.5 కన్నా కొంచెం తక్కువ, పైన 3 ఇంచులు వచ్చింది, కింద 3.5 పెట్టుకుంటే సరిపోతుంది, 4 పెట్టుకోకూడదు. ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి. చెస్ట్ని బట్టి మీకు చెస్ట్ పాయింట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.25కి మార్కింగ్ వేసుకోవాలండి. 3.25కి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ దీని దగ్గర నుంచి 3.25కి మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. మామూలుగా 3 ఇంచులకి అనేది చిన్న సైజ్ బ్లౌజ్కి ఉంటుంది, కానీ ఇక్కడ మనం 3.25కే మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? 3.25కి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. ఇక్కడ నుంచి చెస్ట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి 2 ఇంచులు. 2 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ పాయింట్ ఎక్కడికి వరకు ఉందో చూద్దాం. అంటే మెయిన్ డాట్లో ఎండింగ్ ఉంటుంది చూసారా, క్రాస్గా స్టిచ్ వేస్తాం మెయిన్ డాట్, అది చెస్ట్ పాయింట్ అనమాట. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి. యాక్చువల్గా మనకి రూల్ ప్రకారం బ్లౌజ్ హైట్ 16 ఇంచులు దానికన్నా ఎక్కువ వస్తే మనం 10.5 తీసుకుంటున్నాం. వీళ్ళకి 10.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, పర్లేదులేండి, 10.5 తీసుకున్న సరిపోతుంది. పైన షోల్డర్ కుట్టు వదిలేసుకుని ఖర్చుకి 10.5కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. అది చెస్ట్ పాయింట్. సో ఇక్కడ నుంచి మనకి ఇది పెద్ద సైజు బ్లౌజ్ అయినా కూడా, అంటే మీడియం సైజు బ్లౌజ్ అయినా కూడా చెస్ట్ ఎక్కువ ఉంటుందండి. అందుకని మేము కింద 3.25 తీసుకున్నాం కదా, పైన 3.5 తీసుకోవచ్చు, లేదంటే 3.75 అయినా తీసుకోవచ్చు అన్నమాట. అలా ఉంటుంది. ఇక్కడ మాత్రం మీరు ఇలాగా క్రాస్గా తీసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, 10.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ లోతు దగ్గర మనం కరువు స్కేల్ తోటి తీసుకోవాలన్నమాట. ఇలా కరువు స్కేల్ తోటి తీసుకోవాలి. అప్పుడు ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసి క్రాస్గా కట్ చేసుకోవాలండి. అర్థమైందా? లేదంటే మనకి సరిగ్గా కుదరదు. ఇది విత్ షేప్ బెల్ట్ కదా, అందుకుని. చూడండి, మీరు ఇలాగైనా కొలుచుకోవచ్చు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా కొలుచుకున్నా కూడా మనకి డాట్ ఎక్కడికి వచ్చింది, 5.7 దగ్గరకు వచ్చింది. మన చంక దగ్గర ఉన్న డాటు. మీరు కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. 5.7 అనేది నాకు కరెక్ట్గానే వచ్చేసింది. 5.7 5.7 అనేది మనకి కరెక్ట్గా వచ్చింది. చూడండి, ఇక్కడ 5.7కి మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత అక్కడికే వస్తుంది అనమాట.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకుందామో అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఉక్సు పట్టి, కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకుని ఇలాగ షేప్ ఇచ్చేయాలి. నార్మల్‌గా బ్లౌజెస్‌కి అయితే ఏం తీసుకుంటాం, ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5 ఇంచులు తీసుకుంటాం కదా! మామూలు బ్లౌజ్‌కి. ఇక్కడ ఒక పావు ఇంచు ఎగస్ట్రా, ఎందుకంటే మనకి కట్ చేసి కుడతాం కదా! దానికి ఖర్చు కావాలి కదా! అందుకని. మనం కట్ చేసి కుట్టినందుకు ఖర్చు కావాలి కాబట్టి కొంచెం ఎక్కువ అనేది వచ్చింది. సో, మనకి షేప్ రావడానికి అక్కడ సెంటర్ పాయింట్ దగ్గర కూడా కొంచెం ఎక్కువ వచ్చింది. ఇలా రావాలండి. ఓకేనా? అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఏ మాత్రం కూడా మార్పులు ఏమి చేయకూడదు. ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఎందుకంటే కట్ చేసి కుడతాం కదా! మళ్ళీ ఖర్చులు అనేది తగ్గుతాయి సైడ్ జాయింట్ వైపుకు. ఇప్పుడు ఎలాగ మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇక్కడ వరకు. ఓకేనా? ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. మనం కుట్టేటప్పుడు కట్ చేసుకుని కుట్టుకుందాము. ఇప్పుడే కట్ చేసుకుంటే మనకి రాదు సరిగ్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ దగ్గర ఎంత వచ్చింది, 4 వచ్చింది. 4లో సగం 2 ఇంచులు, 2.25 వరకు పొడుగు తీసుకుంటే మనకి సరిపోతుంది. షేప్ అనేది కరెక్ట్‌గా వచ్చేస్తుంది. చూడండి ఇలాగా. ఓకేనా? సో, స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. Princess cut with shape belt straight cutting. అర్థమైంది కదా! ఫ్రంట్ ఓపెన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.